అంటే మన పంచాయతీరాజ్ సిస్టమ్కి అక్కడ పంచాయతీరాజ్ సిస్టమ్కి ఏంటంటారు?
లైక్ అక్కడ panchayat president is nothing but chief minister of that panchayat.
hmm. Okay.
Okay, అక్కడ municipal chairman is the chief minister of that municipality.
Okay.
He have complete powers. For example, నేనున్న municipality Alleppey municipality.
Hmm.
Alleppey municipality chairman అనేవారు నిజంగా ఒక సీఎం హోదాన ఉంటారు. అక్కడ స్టాండింగ్ కమిటీ ఎడ్యుకేషన్ చైర్మన్ ఉంటారు. He is like education minister of that municipality.
Hmm.
Standing committee health ఉంటారు, he is the health minister. Standing committee welfare welfare minister.
hmm.
అట్లా ఒక మినీ గవర్నమెంట్ అనేది రన్ అవుతూ ఉంటుంది కేరళలో.
ఓకే. Okay.
No one thinks. నేను అదే చాలామందికి కేరళలో ప్రత్యేకతలు ఏంటంటే ఏమీ లేదు, భరత్ అనే నేను మూవీలో ఏ అయితే చెప్పారో, ఇట్లా మహేష్ బాబు ఇట్లా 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 వేసి చెప్పారో అవన్నీ నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే ఇంప్లిమెంట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అందుకనే భరత్ అనే నేను మూవీ మిగతా ఏ స్టేట్ వాళ్ళు చూసినా అబ్బా సూపర్ అంటారు.
హ్మ్.
ఎస్పెషల్లీ ఆంధ్ర వాళ్ళు చూస్తే సూపర్ అంటారు, నార్త్ ఇండియా వాళ్ళు చూస్తే అబ్బా ఫెంటాస్టిక్ అంటారు.
హ్మ్.
బట్ కేరళ వాళ్ళు చూస్తే what is this అంటారు.
హ్మ్. అవును.
ఎందుకంటే they have seen everything and they have seen the benefits of those reforms also.
వాళ్ళకి ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయ్యి ఉంది కదా!
Like there was a Times of ఇండియాలోనూ ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఒక పెద్ద ఫోటో వచ్చింది.
హ్మ్.
ఏంటి అంటే ఇంత వర్షంలో ఇంత ఇదిగా కేరళ మునిగిపోయినప్పుడు కూడా పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకోవటానికి హెల్మెట్ పట్టుకొని క్యూలో నుంచొని ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
So do you expect this in any other state? That is అక్కడ పీపుల్ ఎలా సపోర్ట్ చేస్తారో పొలిటీషియన్స్ కూడా అలానే సపోర్ట్ చేస్తారు. ఇక్కడ people, politician, bureaucrats work together for the society.
Exactly. Exactly.
That is what
కానీ అలాంటి సిస్టమ్ మన మిగతా జిల్లాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో చూడగలమంటారా మీ ఉద్దేశ ప్రకారం?
I think. మన దాంట్లో కూడా రిఫార్మ్స్ గ్రాడ్యువల్గా వస్తున్నాయండి.
హ్మ్.
Okay, they they coming.
అంటే ప్రజలు ఇక్కడికన్నా కూడా అక్కడ ఎడ్యుకేటెడ్స్ పర్సంటేజ్ ఎక్కువ actually.
I tell you అండి, it is not education, it is literacy.
ఆ! Yeah!
There is lot of difference.
Literacy exactly.
Address hundred percent literate state. Literate state అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి మలయాళమైనా చదవటం వచ్చు, వాళ్ళ సొంతకం వాళ్ళు పెట్టగలరు.
Exactly. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పొద్దున్నే న్యూస్ పేపర్ చదివస్తారు.
ఓకే.